నా పేరు కర్రి వెంకట రత్నారెడ్డి.
సార్, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
గుడ్.
రోడ్ల విషయంలో కానీ డెవలప్మెంట్ పరంగా కానీ ఎలా చేస్తున్నారు ఆయన?
మేడం, యాక్చువల్లీ చెప్పాలంటే డెవలప్మెంట్ విషయంలో chandrababu naidu గ్రేట్. ఎందుకంటే రోడ్ల విషయంలో కానీ ఏ విషయంలో కానీ హీఈస్ the great.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖకు ఆయన న్యాయం చేయగలుగుతున్నారంట.
చేస్తున్నారు.
మొన్న చూసుకున్నట్లయితే 100 రోజుల్లో నేను మంచి చేయకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తానని చెప్పారు. దీని గురించి మీరేమంటారు?
ఆయన చేస్తారండి, చేస్తారండి.
ఓకే, ఆడవాళ్ళకు ఒక సేఫ్ జోన్ అనేది క్రియేట్ చేస్తానన్నారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
నిజమేనండి, చేస్తాడండి.
మాటలకే పరిమితమయ్యారు తప్పించి చేతలు ఏమీ లేవని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
లేదు, పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన మైండ్ సెట్, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి పెట్టి చూస్తున్నాను, నేను అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. ఎందుకంటే I'm not uneducated, I'm also educated. So అంటే నేను అబ్జర్వ్ చేసిన విషయం ప్రకారంగా అయితే మాత్రం ఈ గవర్నమెంట్ బెస్ట్.
అంటే హైదరాబాద్లో ఫ్లైట్లో తిరగడం సరిపోతుంది, ప్రజల సమస్యలు ఇంకేం పట్టించుకుంటున్నారని విమర్శలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద.
ఎవరి మీద?
దీని గురించి మీరేమంటారు?
అది చాలా రాంగ్ అండి. అది కెట్టని వాళ్ళు చేసే పని.
అంటే మాటలకే పరిమితం అయ్యారు, చేతలు ఏమి లేవని అంటున్నారు. మళ్ళీ సినిమాలు తీసుకునే అతనికి రాజకీయాలు జోలు ఎందుకని అన్నారు. దీని గురించి మీరేమంటారు?
మరి లాస్ట్ టైం ఎన్టీఆర్ గారు రాజకీయాలు చేశారుగా, మరి తర్వాత మళ్ళీ అదే ఫస్ట్ సినిమాలో చేశారు ఆయన, నెక్స్ట్ రాజకీయాల్లోకి వచ్చారు. మరి అప్పుడేమైంది?
పవన్ కళ్యాణ్ గారు సినీ రంగంలో చూస్తున్నారు, రాజకీయాల్లో చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకైతే the best of guide
ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
maybe I think.
Okay, thank you. Deputy సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
మేము politics కాము, కాకపోతే ఆయన చేసిన పనులు అయితే కొద్దిగా బాగానే ఉందండి. ఎందుకంటే మెయిన్ రోల్ ఏదంటే ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికి, అంటే ఆంధ్ర politics కాకుండా నేషనల్ politics కీ పాత్ర అయితే పోషిస్తున్నారండి. సో ఆ విధంగా అయితే is good అండి.
అంటే డెవలప్మెంట్ పరంగా కానీ ఎలా చేస్తున్నారంటారు పనులు?
అంటే కూటమిలో ఉన్నారు కదండి, కూటమిలో ఉన్నారు కాబట్టి ఆయన శరీరం నుంచి ఏమైతే అందించాలో ఏమైతే చెప్పాలో చెప్తున్నారు. సో అంటే ఫాలోఅప్ చేయాలి కదా, ఆయన గైడ్లైన్స్ ఇవ్వాలి, ప్రభుత్వం గైడ్లైన్స్ ఇస్తారు. మొన్న ఇక్కడ సముద్రం తలగా ఎఫెక్ట్ ఉన్న ఏరియాలో ఎక్కడ వెళ్ళిపోయి మత్స్యకారులకు సహకరించినట్టు చూసాము. సో దాన్ని బట్టి చూస్తే ఆయన పాత్ర అయితే ఆయన బాగానే పోషిస్తున్నారండి.
అంటే రీసెంట్గా చూసుకున్నట్లయితే 100 డేస్లో నేను మంచి చేయకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తానని అన్నారు. దీని గురించి మీరేమంటారు?
వారలుగా అయితే చెప్తున్నామండి, అన్నీ చెప్పండి. మేమైతే పొలిటీషియన్స్ కాము, బట్ థింగ్ అంటే చేసి ఉండకపోతే ఆయన మీద రూమర్స్ వచ్చేది కదండి.
రూపం ఏం లేదు అంటే ఆల్రెడీ చేస్తున్నారు, ఆయన స్థాయిలో ఆయన చేస్తున్నారు అనుకున్నామండి మేము.
అంటే మాటలకే పరిమితమైన తప్పించి చేతలు ఏమీ లేవని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
అట్లయితే ఏం లేదండి. ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామ్యం అయిన తర్వాత TDP ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. ఆయన తాలూకా ఎజెండాను కూడా అతను ప్యారలల్గా బ్యాలెన్స్ చేసుకుని పోతున్నారు కదండి.
అంటే గతంలో చూసుకున్నట్లయితే 2 సార్లు ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు. దీని గురించి మీరేమంటారు?
ఆయన ఓడిపోయినందుకు ఫీల్ అవ్వలేదండి. ఆయన ప్రజల్లోకి రావాలనుకున్నారు, ప్రజలకి ఏదో చేయాలనుకున్నారు. ప్రజలు చేస్తానికైతే ఆయన 100% ఇంట్రెస్ట్గా ఉన్నారండి నాకు తెలిసి.
అంటే హైదరాబాద్లో ఫ్లైట్లో తిరగడం సరిపోతుంది, ఇంకా ప్రజల సమస్యలు ఏం పట్టించుకుంటున్నారు, వీళ్ళకి అంత టైం ఉందా అని అంటున్నారు.
అంటే గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడాను ఒక స్థాయిలో ఉన్నప్పుడు అందరూ మళ్ళీ బస్సులో తిరిగి మళ్ళీ టైం అయితే వేస్ట్ చేయలేరు కదండి. టైం ఇప్పుడు మనీ కంటే వాళ్ళు ఇప్పుడు టైం చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు. సో ఆ టైంని మేనేజ్ చేసుకోవడం కోసం ఒకసారి ఫ్లైట్ ఎక్కవచ్చు, డబ్బు ఖర్చు పెట్టవచ్చు, అది తప్పైతే ఏం కాదండి. అది
కొంతమంది సొంత డబ్బు ఖర్చు పెట్టే నాయకుడు అని అంటున్నారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
కొన్ని సందర్భంలో కొంత సొంత డబ్బు ఖర్చు పెట్టింది అందరూ తెలుసండి. అది ఆ సందర్భంలో చేసిన వాస్తవాన్ని బట్టి కూడా మనం ఆలోచించాలి కదా.
అంటే సినిమాలు తీసుకునే అతనికి రాజకీయాలు జోలు ఎందుకని విమర్శలు చేశారు, దీని గురించి మీరేమంటారు?
లేదండి, లాస్ట్ టైం ఈ మాట ఎక్కడ నేనే మాట్లాడినట్టుంది. యాక్చువల్గా తమిళనాడులో కూడా ఆ రకం వాతావరణం చూశానండి. సో ఎంజీఆర్ కూడా సినీ నటుడు, ఆయన కూడాను ఆయన politics వచ్చారు, ఆయన మంచి పాత్ర పోషించారండి. జయలలిత గారు వచ్చారండి, ఆయన ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో వచ్చారండి. మరి ఎవరు రాలేదండి, అందరూ వస్తున్నారు కదండి. politics రావాలి, ఎందుకంటే ప్రజల వల్ల ఎంతో కొంత వాళ్ళ లబ్ధి పొందినప్పుడు ప్రజలు సేవ చేయాలండి, తప్పేం లేదు అది.
సినీ రంగంలో చూస్తున్నారు, రాజకీయాల్లో చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్?
అంటే ఆయన సినీ రంగంలో కూడా లీడరేనండి, ఇందా మాస్ లీడర్. ఆయన అందరికీ అంటే చాలామంది లైఫ్ ఇచ్చారని అనుకుంటారండి సినీ రంగం మనుషులు. అలాగే politics వచ్చిన తర్వాత కూడా రోల్ మోడల్ politics చేస్తున్నారు ఆయన కూడాను.
ఓకే, ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా?
కెరీర్ ఉంది కదండి, ఆయన కెరీర్లో ఎప్పుడైనా సీఎం ఎందుకు అవ్వరండి, అవ్వకూడదని నేను అనుకోవాలి. ఎవరైనా ఎమ్మెల్యే కూడా సీఎం అయితే బాగుంటుంది అని ఆలోచిస్తారు కదా.
Okay sir, thank you. మీ పేరు?
ఆసియా.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఆయన రావటం వల్లే కదా, మన కూటమి వల్లే కదా గెలిచింది. లేకపోతే అసలు అసలు పరిస్థితి లేదు.
అంటే గతంలో 2 సార్లు ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు, దీని గురించి మీరేమంటారు?
2 సార్లు ఓడిపోయారు అంటే అప్పుడు కూడా గెలిచేది మందే, కానీ అసలు దేనివల్ల అలా జరిగిందో కూడా తెలియదు. నేను 2 టైమ్స్ కౌన్సిలర్ TDP.
ఓకే, అంటే ఇప్పుడు మాటలకే పరిమితమయ్యారు తప్పించి చేతల్లో ఏమి లేవని అంటున్నారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
ఎవరండి చెప్పింది? అసలు వాళ్ళు ముందుకే రావట్లేదు కదా, చెప్పారు అంటున్నారు కానీ ఎక్కడ కనపడుతున్నారు వాళ్ళు? అసలు కనబడలేదు కదా. చాలా వరకు అసలు ఇది TDP ప్రభుత్వం చాలా బాగుంది, ముందు నుంచి కూడా బాగానే ఉందండి. ఏంటంటే జనాలు ఎటు మగ్గు చూపిస్తే అటు ఉన్నారు కాబట్టి అలా వెళ్ళారు. ఇప్పుడు కానివ్వండి ఎప్పుడు కానివ్వండి chandrababu naidu ఒక ఎన్ని సంవత్సరాలు ఉంటారో అన్ని సంవత్సరాలు కూడా ఆయనే రావాలని నా కోరిక అండి.
అంటే ఆయన శాఖకు ఆయన న్యాయం చేయగలుగుతున్నారంటారా?
ఎందుకు చేయట్లేదండి? ఇప్పుడు ఇంటికి పెద్ద దిక్కు ఉంటేనే కదండి ఇంటిని పరిపాలించేది. ఆయన పెద్ద దిక్కులాగా అందరినీ మంచి చూస్తున్నాడు కాబట్టే కదా ఆయన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు పని చేస్తున్నారు.
అంటే మొన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే 100 రోజుల్లో నేను మంచి చేయకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తాను అంటున్నారు.
100 రోజులు ఏంటండి, మొత్తం ఆయన మంచిగా చేస్తుంటే ఇంక 100 రోజులు ఏంటండి? మా పాప ఏడిపిస్తుంది. 100 రోజులు ఏంటండి అసలు ఆయన చేయబట్టే కదా అసలు జనాలు ప్రశాంతంగా ఊళ్ళోకి వస్తున్నారు. ఇంతకుముందు ఇంతమంది
ఓకే. అంటే ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో 87,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. దీని గురించి మీరేమంటారు?
మంచిదే కదండి, జనాలకి మంచిగా అవుతే, ప్రజలకు మంచిగా అయితే మనకి మంచిది కదండి.
అసలు అలా పెట్టడం ఉపయోగకరమే అంటారా?
ఎందుకు లేదండి, పిల్లలకి ఇప్పటికే ఉద్యోగాలు లేక 15 ఏళ్ల నుంచి పిల్లలు ఖాళీగా ఉన్నారు. అసలు chandrababu naidu గారు ఫస్ట్ టైం వచ్చేస్తే సగం పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళిపోయేవాళ్ళు, తల్లిదండ్రులు ఆనందపడేవాళ్ళు.
అంటే వైజాగ్ని IT హబ్గా తయారు చేయాలని చూస్తున్నారు, తయారవుతుందంటారా లేదా?
ఎందుకు అవదండి, మనం దగ్గరుండి గెలిపించుకుంటే రెండోసారి ఒకేసారి ఇల్లు కడితేనే ఒక సంవత్సరం పడుతుంది. అలాంటిది ఒక ప్రభుత్వాన్ని స్థాపించి మొత్తం చేసేసరికి, కంపెనీ నిలబడేసరికి 10 ఏళ్ళైనా పట్టింది కదా. సగంలో వదిలిపెడితే ఆయన ఏం చేస్తాడు? మనం దగ్గరుండి గెలిపించుకోవాలి రెండోసారి.
మరి వైసీపీ వాళ్ళు దీనివల్ల నో యూజ్ అని అంటున్నారు.
వాళ్ళకి ఏది యూస్ అని అనిపించింది వాళ్ళకి ప్రతిదీ యూస్ కాదు. ఇంట్లో కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వటమే వాళ్ళకు యూస్. ప్రజలకి పని చేపియాలి, వాళ్ళు పని చేసేటట్టు ఉండాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, తల్లిదండ్రులు ఆనందపడాలి. తల్లికేసాను వందనం అది నా అసలు పనికిరాని పనులు మొత్తం చేసిండు, గవర్నమెంట్ క్లాస్ తెచ్చిండు.
ఓకే, ఓవరాల్గా ఒక మాటలో కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మేడం?
కూటమి ప్రభుత్వం అంటే మన ఇంటిలాగేనండి. కూటమి అంటే ఏంటి? కుటుంబంలో అందరు కలిసి ఎలా ఉంటారో కూటమి కూడా అంతే.
Okay madam, thank.